హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాంజనేయ నమః. ఆత్మస్వరూపైన శ్రోతలందరికీ నమస్కారం. శ్రీ సీతారామాంజనేయ సంవాదము అనే వేదాంత గ్రంథములో రెండవ ఆశ్వాసము సాంఖ్యయోగాన్ని తెలుసుకుంటున్నాం. శ్రీమద్దివ్య నిజాంఘ్రి పద్మములు సంసేవింపుచున్ భక్తిచే, శ్రీమద్దివ్య నిజాంఘ్రి పద్మములు సంసేవింపుచున్ భక్తిచే ధీమంతుండగు ఆంజనేయుని అసద్దేహేంద్రియాతీత చిద్భూమానందుడవీవనేనని కృపన్ బోధించు శ్రీ జానకీ రామ బ్రహ్మమును అంతరంగమున ఆరాధింతు అశ్రాంతమున్. అవిచ్ఛిన్న తేజోనిధి అయిన ఆ శ్రీరామచంద్రుని యొక్క పాద పద్మాలను ఏకాంత భక్తితో సేవించే శమదమాది సద్గుణ సంపన్నుడు ఉత్తమాధికారి అయిన ఆంజనేయుడు ఇలా ప్రార్థన చేస్తున్నాడు. తద్యోహం సోసౌ యోసౌ సోహం త్వం వా అహమస్మి భగవో దేవతేహం వైత్వమసి. అంటే నీవే నేను, నేనే నీవు అనే అపరోక్షానుభవ ఐక్య జ్ఞానము సిద్ధించడానికి కార్యకరణ సంఘాత విలక్షణుడవైన నీవే సచ్చిదానంద స్వరూపుడనైన నేను అనేటువంటి అవ్యాకృత ఆత్మస్వరూపాన్ని పరమ కరుణామయుడై ఉపదేశిస్తూ ఉన్న శుద్ధ సత్వ ప్రధాన మాయా శబలితుడైన శ్రీరామ బ్రహ్మమును నేనే నీవు, నీవే నేనని నిరంతరము అనుసంధానం చేస్తున్నాను అంటున్నాడు ఆంజనేయ స్వామి. ఇక విషయానికి వస్తే శ్రీరామచంద్రుడు ఆంజనేయునకు జీవబ్రహ్మైక్య విచార ఘట్టాన్ని వివరిస్తూ ఉన్నాడు. ఇంతకుముందు చెప్పినట్లుగా ఇది త్రాడు అనేటువంటి జ్ఞానము లేకపోవడం వల్ల ఆ త్రాడులో ఆరోపింపబడిన పాము అనే తలంపు కలుగుతుంది. యథార్థ జ్ఞానము గల మిత్రుని మాట వల్ల అది నివర్తించబడగా ఆ త్రాడు త్రాడుగానే కనబడినట్లు అద్వితీయము, సద్రూపము, చిద్రూపము, సుఖస్వరూపము అయిన బ్రహ్మము మహామాయా ఆవరణం వల్ల స్వసు స్వస్వరూపాన్ని తెలుసుకోలేక జీవాత్మలాగా కనబడి తర్వాత సద్గురూపదేశం వల్ల నీవు కేవలము ఆత్ పరమాత్మ స్వరూపుడవే గాని జీవాత్మవు కావు అని బోధించబడుతుంది. ఇట్లా ఉపదేశింపబడినటువంటి శిష్యునికి బ్రహ్మనిష్ట సిద్ధి కాగా తన అవిద్యా ఆవరణం వల్ల శరీరమే నేను, ఇంద్రియములు నేను, ప్రాణములు నేను, మనస్సు నేను, అంతఃకరణమే నేను అనేటువంటి భ్రాంతి తొలగిపోగా అన్నమయాది కోశ పంచకానికి వ్యక్తి వ్యతిరిక్తుడైన కేవల శుద్ధ చిద్రూపుడుగానే ఉంటాడు. ఈ అర్థమే జీవునకు పరబ్రహ్మనకు ఏకత్వం కాబట్టి జీవబ్రహ్మలు ఎప్పటికీ భిన్నులు కారు అంటూ పరమశివుడు గౌరీదేవితో ఈ విధంగా జీవబ్రహ్మైక్యాన్ని ఉపదేశిస్తాడు. ఆ విషయాన్నే ఉపాసన కోసం ఓంకార స్వరూపాన్ని తెలియజేస్తూ శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామితో ఇలా అంటూ ఉన్నాడు. ఘనతర దేహ జాగ్రద్విశ్వ వైరాజసులు అకారమాత్రమో సుగుణధుర్య. ఘనతర దేహ జాగ్రద్ విశ్వ వైరాజసులు అకారమాత్రమో సుగుణధుర్యం. తను విగ్రహ స్వప్న తైజస సూత్రాత్మకులు ఉకారార్థమో లలిత చరిత. పృథుల కారణ సుషుప్తి ప్రాజ్ఞ సర్వేశ్వరుల్ మకారార్థమో రుచిరవర్ణ. సంతత పరిపూర్ణ సచ్చిదానంద ఆత్మతత్వము ఓంకారమౌ సత్వమూర్తి. అట్లుగావున వర్ణత్రయాత్మకంబు ఆత్మస్వరూపమైన వాచ్యార్థమగుట కాను ప్రణవ స్వరూపుడనేనటంచు తెలిసి భావింపవలయు నిర్మల విచారా. చక్కని జ్ఞానం కలిగి సద్గుణాలతో ప్రకాశిస్తూ శుద్ధసత్వమయుడవై దోషరహితుడవై ఉన్నటువంటి ఓ వానరశ్రేష్ఠ, సమస్త వ్యష్టి స్థూల శరీరాలు వాటి యొక్క జాగ్రత్త అవస్థలు విరాట్ పురుష విశ్వులు కలిసి ఓంకారములో ఉన్న అకారానికి అర్థం. అలాగే వ్యష్టి సమష్టి సూక్ష్మదేహ స్వప్నావస్థలు వాటిని అభిమానించేటువంటి తైజస హిరణ్య గర్భులు కలిసి ఓంకారంలో ఉకారానికి అర్థం. ఇక సమష్టి వ్యష్టి కారణ శరీర సుషుప్తులు వానినభిన అభిమానించే సర్వేశ్వర ప్రాజ్ఞులు కలిసి ఓంకారంలోని మకారానికి అర్థం. ఇట్లా అకార ఉకార మకారాలు అనే మూడక్షరాలు కలిసి ఓంకారమైంది. శరీరాలు అవస్థలు అన్నీ కూడా వాచ్యార్థాలే, అంటే సామాన్యార్థాలే. సర్వవ్యాపకుడైనటువంటి ఆ సత్య జ్ఞానానంద స్వరూపుడైన ఆ పరబ్రహ్మమే ఓంకారానికి లక్ష్యార్థం. ఈ విషయం తెలుసుకొని వాచ్యార్థాలు భ్రాంతి కల్పితాలని, అసత్యాలని తెలుసుకో. ఆ వాచ్యార్థాలు నేను కాదు, లక్ష్యార్థమైన బ్రహ్మమే నేనని నిశ్చయించుకోవాలి. ఆ భావన దృఢమయ్యేందుకు ఓంకార ధ్యానములో నిలవాలి. అంటే బ్రహ్మనిష్టలో నిలవాలన్నమాట. కేవలం ఓం ఓం అనుకోవడం ఓంకార ధ్యానం కాదు. ధ్యానములో అనాత్మ అంతా ఒక్కొక్కటి లయమవుతూ ఉండడమే ఓంకార ధ్యానం అవుతుంది. దీనినే వ్యాహరించటముగా చెప్పాడు గీతాచార్యుడు. ఇలాగా ఓంకార స్వరూపాన్ని నిరూపణ చేసి విశేషాకారంగా పరిశుద్ధ బ్రహ్మ ప్రణవము యొక్క లక్ష్యార్థాన్ని వివరిస్తూ ఉన్నారు. ఇట్లు దేహత్రయ అవస్థాత్రయ తాపత్రయ సుఖత్రయ కర్మత్రయ కర్తృత్వయ బుద్ధిత్రయ శ్రద్ధాత్రయ ధృతిత్రయ గుణత్రయ శక్తిత్రయ కాలత్రయ లోకత్రయ దేవత్రయ మూర్తిత్రయ వృత్తిత్రయ స్థానత్రయ జీవత్రయ ఈశ్వరత్రయ విరక్తిత్రయ భక్తిత్రయ దీక్షాత్రయ నేత్రత్రయ లక్ష్యత్రయ జ్ఞానత్రయ మండలత్రయ ముక్తిత్రయాత్మకంబైన వర్ణత్రయంబు ఆరోపితంబైన వాచ్యార్థంబుగావున ఏతత్సర్వంబు క్రమమున అకారంబున అకారంబును ఉకారంబున ఉకారంబును మకారంబున మకారంబును ఓంకారంబున ప్రవిలాపంబునందించి అంతటా తత్ప్రవిలాపంబును విశ్వాధిష్టానంబు పరిపూర్ణంబు తురీయంబున అక్షరంబు లక్ష్యార్థంబు అయిన శుద్ధ శుద్ధ ఓంకారము మాత్రంబుగా అవలోకించి నిరంతరము తత్స్వరూపమాతృండవై ప్రకాశింపము. లోకంలో ఉన్నటువంటి త్రిపుటులు అన్నీ కూడా ఓంకారంలో ఉన్న మూడక్షరాలకు వాచ్యార్థాలు మాత్రమే అవుతాయి, అంటే సామాన్యార్థాలే అవుతాయి. ఆయా ఉపాధుల్లో ఉన్నటువంటి బ్రహ్మమే ఆయా లక్ష్యార్థాలకు, ఆయా అక్షరాలకు లక్ష్యార్థమవుతుంది. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, అలాగే జాగ్రత్త స్వప్న సుషుప్తులు, ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవిక తాపాలు, విషయానంద వాసనంద బ్రహ్మానందాలు, పుణ్యపాప మిశ్రమ కర్మలు, జీవేశ్వర కూటస్థ కర్తలు, సాత్విక రాజస తామస బుద్ధులు, సాత్విక రాజస తామస శ్రద్ధలు, సాత్విక రాజస తామస ధైర్యాలు, సత్వరజస్తమో గుణాలు, ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తులు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు, స్వర్గ మర్త్య పాతాళ లోకాలు, వసు రుద్ర ఆదిత్యులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, శాంత ఘోర మూఢ అనేటువంటి వృత్తులు, నాభి హృదయ భ్రూమధ్య స్థానాలు, విశ్వ తైజస ప్రాజ్ఞులు, ఈశ్వర హిరణ్యగర్భ విరాట్ పురుషులు, ఐహిక ఆముష్మిక మిశ్ర వైరాగ్యాలు, బాహ్య అనన్య ఏకాంత భక్తులు, దృక్కు వాక్కు స్పర్శ దీక్షలు, జ్ఞాననేత్రంతో కూడినటువంటి మూడు నేత్రాలు, అంతర మధ్య బాహ్య అనేటువంటి లక్ష్యాలు, సంజ్ఞాన విజ్ఞాన ప్రజ్ఞానములు, సూర్య చంద్ర అగ్ని మండలాలు, జీవన్ముక్తి విదేహముక్తి క్రమముక్తులు, ఇలా త్రిపుటులు అనేకం ఉన్నాయి. ఈ త్రిపుటులన్నీ కూడా ఓంకారంలో ఉన్నటువంటి అక్షరాలకు అర్థాలే. ఇవన్నీ కూడా భ్రాంతి చేత ఊరక ఆరోపింపబడ్డ వాచ్యార్థాలే కాబట్టి వాటిని జ్ఞాన దృష్టి చేత నిషేధించాల్సి ఉంటుంది. లక్ష్యార్థమైనటువంటి బ్రహ్మమును స్వీకరించాలి. అప్పుడు మూడు అక్షరాలకు అర్థం ఒకటే, అదేమంటే అదే బ్రహ్మము. కాబట్టి ఉపాసన చేసేటువంటి కాలంలో సత్యాన్ని అనుభూతం చేసుకునేటువంటి సందర్భంలో అకారార్థమైనటువంటి సమస్త ప్రపంచాన్ని, అంటే ప్రపంచ ఉపాధి బ్రహ్మమును, ఆ ప్రపంచ ఉపాధి బ్రహ్మమును చేర్చాలి. అంటే ప్రపంచాన్ని బ్రహ్మముగా తీసుకోవాలి. ఉకారార్థము ఉకారార్థమునందు, ఉకారార్థము ఉకారమునందు, మకారార్థము మకారమునందు, ఆ యొక్క అకార ఉకార మకారాల అర్థము అర్థము ఓంకారమునందు చేర్చాలన్నమాట. అంటే ఓంకారముగా తెలుసుకోవాలి, పరమాత్మగానే తెలియాలి. ఆ ఓంకారము శుద్ధ నిర్గుణ పరంబ్రహ్మ స్వరూపమని దృఢపడాలి. విశ్వమంతా కూడా భగవంతుడేనని నిశ్చయం కలగాలి. ఇలాగా జీవబ్రహ్మములు ఒకటే కాబట్టి ఆ ఓంకారమే నేను అని నిశ్చయం కలగాలి. ఆ చిత్త దార్ఢ్యాన్ని సంపాదించి అపరోక్ష బ్రహ్మజ్ఞానాన్ని పొంది కృతార్థుడవుకా మారుతి, కృతార్థుడవుకా అంటూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. అది విన్నటువంటి ఆంజనేయ స్వామి ఏమంటున్నాడంటే, అని బోధించిన ఆంజనేయుడప్పుడు ఆత్మారామునింజూచి ఓ అనఘా, ఏ వరయుక్తి చేనొకట వాచ్యార్థంబు పోద్రోచినంతనే లక్ష్యార్థము చూడగా వలయన్ అందంబప్పన్ ఆ యుక్తి హెచ్చిన కూర్మిన్ వినిపింపుమో భక్తవరద శ్రీరామ ఓ సీతాపతి. భక్తుల పట్ల కరుణ కలిగిన ఓ శ్రీరామచంద్రుడా, ఓ సీతావల్లభ, వాచ్యార్థాల్ని తొలగించి లక్ష్యార్థాల్ని ఐక్యపరచి అభేద జ్ఞానమును సంపాదించడం కోసం దానికి తగిన యుక్తిని తెలియజేయండి. ప్రత్యక్షంగా కనబడుతున్నటువంటి వాక్యార్థాల్ని అంటే ఈ ప్రపంచాన్ని ఊరక లేదని అన్నంత మాత్రాన అది ఎలా లేకుండా పోతుంది? ఈ విషయము నాకు దయతో ఉపదేశించండి అని అంటున్నాడు ఆంజనేయ స్వామి. మనం కూడా ఇది తెలుసుకోవాలి కదా. అని తన ప పదపద్మములకు ఘనభక్తిని వందనములుగా వించు మహాత్మునిగని ఇట్లని ఎన్ శ్రీరామచంద్రుడు ఆనందమునన్. ఇలా ప్రార్థన చేస్తూ అడుగుతున్నటువంటి సూక్ష్మబుద్ధి గల ఆంజనేయుడు శ్రీరాముని యొక్క పాదపద్మాలకు సాష్టాంగ నమస్కారం చేశాడు. ఇలా అడిగిన వినయశీలి హనుమంతుణ్ణి చూసి అప్పుడు శ్రీరాముడు ప్రీతితో ఇలా అంటూ ఉన్నాడు. ఇక్కడ జీవ బ్రహ్మైక్యాన్ని మరో విధంగా నిరూపణ చేస్తూ శ్రీరాముడు పంచకోశ వివేచన గావిస్తూ ఉన్నాడు. అన్నజ సంభూతము అన్నవర్ధితమగు తనువు అన్నమయ కోశమనగనొప్పు ప్రాణ కర్మేంద్రియ పంచకములు గూడి విను ప్రాణమయ కోశమనగదనరు జ్ఞానేంద్రియోపేత మానస చిత్తంబులును మనోమయ కోశమనగ చెల్లు శబ్దాది విషయ పంచక సమన్విత బుద్ధి విజ్ఞానమయమన వెలయుచుండు మోహజ ప్రియ మోద ప్రమోద వృత్తి సంయుత ఉరు సమస్త దృశ్య ప్రపంచ కారణ అనాది అవిద్యాంధకార పటలము అంచిత ఆనందమయ కోశమనగదనరు. ఓ ఆంజనేయ, నీవు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్తున్నా విను. అన్నము వలన పుట్టి అన్నము చేత అభివృద్ధి చెందుతూ ఉన్న ఈ స్థూల శరీరం అన్నదే ఇదే అన్నమయ కోశం అంటే. అలాగే పంచప్రాణాలు కర్మేంద్రియాలు కలిసి ప్రాణమయ కోశం అంటారు. మనస్సు చిత్తము జ్ఞానేంద్రియాలు కలిసి మనోమయ కోశం అనబడుతుంది. శబ్దాది విషయాలు ఐదు బుద్ధితో కూడి విజ్ఞానమయ కోశమని అంటారు. బ్రహ్మజ్ఞానం లేకపోవడం చేత కలిగినటువంటి ప్రియము మోదము ప్రమోదములతో కూడిన ఈ సమస్త ప్రపంచము కూడా దీనికి కారణమైనటువంటి అనాది అయిన అజ్ఞానం.
దీన్నే ఆనందమయ కోశము అంటారు. ఇవి ఏవి కూడా ఆ దైవము కాదు, ఇవేవి కూడా బ్రహ్మము కాదు. పంచకోశాలు మొదలైనవి అనాత్మని, బ్రహ్మము పంచకోశాతీతుడని నిరూపణ చేస్తూ ఉన్నారు. మహనీయ కలిత అన్నమయ కోశమగు ఆత్ముడని పలుకుదురు కొందరగ్నులగుచూ. మహనీయ కలిత అన్నమయ కోశమగు ఆత్ముడని పలుకుదురు కొందరగ్నులగుచు. మహితేంద్రియ ప్రాణమయ కోశమగు ఆత్ముడని పలుకుదురు కొందరగ్నులగుచు. మంజులతర మనోమయ కోశమగు ఆత్ముడని పలుకుదురు కొందరగ్నులగుచు. మానిత విజ్ఞానమయ కోశమగు ఆత్ముడని పలుకుదురు కొందరగ్నులగుచు. సుప్తియందు ఏమి తోపని శూన్యతత్వము ఆత్ముడని పలుకుదురు కొందరగ్నులగుచు. రూఢిన్ ఆనందమయ కోశరూపుడగు మహాత్ముడని పలుకుదురు కొందరగ్నులగుచు. ఏమన్నారంటే, కొందరు అన్నమయ కోశమే అంటే ఈ దేహమే దేవుడని అంటారు. వీళ్ళు చార్వాకులు. మరికొందరైతే ఇంద్రియాలే ఆత్మని, మనస్సే ఆత్మని, ప్రాణములు ఆత్మని అంటున్నారు. మరికొందరు విజ్ఞానమయ కోశమే ఆత్మ అంటారు. వాళ్ళే బౌద్ధులు. ఇంకా కొందరు సుషుప్తి అవస్థలో అందరి చేత పొందబడేటువంటి ఆ శూన్యస్థితే ఆత్మని అంటారు. కొందరు అవిద్యయే అంటే ప్రకృతినే ఆత్మని అంటారు. వీరందరూ కూడా అజ్ఞానులే. సర్వద్రష్ట అయినటువంటి ఆత్మను ప్రపంచ రూపునిగా భావించడము అజ్ఞానమే కదా. పరమాణువనుచు మధ్యమ పరిమా పరి పరమాణువనుచు మధ్యమ పరిమాణుండనుచు విభుడు పొర పరుడనుచును ఇద్దర కొందరు వాదింతురు పరిపూర్ణాత్ముడని ఎరుగు ప్రాజ్ఞతలేమిన్. కొందరు బ్రహ్మము అణురూపుడని అంటారు. కొందరు శరీరముతో సమానమైన పరిమాణము కలవాడని అంటారు. వీరంతా జైనులు. వేరొక కొందరు సర్వ శరీరాల్లోనూ కార్యము చేయగల ప్రతి పదార్థముతోనూ సంబంధించి ఆ పదార్థాల కంటే వేరై ఉన్నాడని చెప్తారు. వీళ్ళే వైశేషికులు మరియు నైయాయికులు. కొందరైతే బ్రహ్మము ఉన్నాడని నిరూపించడానికి వీలు లేదని, ప్రధానము కంటే వేరై ఉన్న పురుషుడే బ్రహ్మమని చెప్తారు. వీళ్ళు సాంఖ్యులు. ఆ బ్రహ్మము జీవేశ్వర ప్రపంచ రూపముతో ఉన్నాడని, సర్వవ్యాపకుడని తెలుసుకోలేక మరియు అజ్ఞానం చేత ఎవరికి తోచినట్టుగా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు.
మరియు చిద్రూపుడనుసు కొందరు గణింతురు, మరియు చిద్రూపుడనుసు కొందరు గణింతురు, అలఘు చిదచిత్స్వరూపు చిదచిత్స్వరూపుడండ్రు కొందరు, అరసి సద్రూపుడనుసు కొందరు వచింతురు, ఆత్మ నెరుగక నిజ విమోహాంధులగుచు. పరమాత్ముడు సత్ చిదానంద సర్వవ్యాపకుడని తెలుసుకోలేక, సచ్చిత్ ఆనంద సర్వవ్యాపకుడని తెలుసుకోలేక కొందరు మూలాజ్ఞానంతో కప్పబడి గుడ్డివాళ్ళై కేవల చైతన్యమే స్వరూపముగా కలవాడని, మరికొందరైతే చిత్తు అచిత్తులు రెండూ కలవాడని, ఇంకొందరు కేవల సద్రూపుడని చెప్తూ ఉన్నారు. కావున సచ్చిత్ సుఖమయ భావాతీతాద్వయాత్మ పరతత్వము సంభావించి తెలియజెప్పెద. కావున సచ్చిత్ సుఖమయ భావాతీత అద్వయ ఆత్మ పరతత్వము సంభావించి తెలియజెప్పెద కేవలమతిచే గ్రహింపు కీశాధీశా. ఓ వానరోత్తమ ఆంజనేయ, బ్రహ్మము యొక్క స్వరూప స్వభావాన్ని గురించి ఎంతోమంది ఎన్ని రకాలుగా చెప్పినా సంశయాలు కలుగుతూనే ఉంటాయి. నా ద్వితీయోస్తి కశ్చన అని శృతులు చెప్పిన విధంగా తనకంటే వేరొకటి లేనిది అయినటువంటి పరమాత్మ యొక్క వాస్తవ స్వరూపాన్ని నీకు బోధపడేటట్లుగా చెప్తాను, సావధాన చిత్తంతో గ్రహించు ఆంజనేయ, గ్రహించు అంటూ శ్రీరాముడు తన బోధను ముందుకు కొనసాగిస్తూ ఉన్నాడు. స్వస్తి. హరి ఓం.